Audio Jungle.
Hajipur మండలంలోని వేంపల్లి గ్రామ శివారు గోదావరిలో సోమవారం జిల్లా అదనపు కలెక్టర్ మోతీలాల్తో కలిసి ఎమ్మెల్యే కొక్కిరాల ప్రేమ్ సాగర్ రావు ఇసుక రీచ్ను ప్రారంభించారు.
ఈ సందర్భంగా ఎమ్మెల్యే కొక్కిరాల ప్రేమ్ సాగర్ రావు మాట్లాడుతూ ఇల్లు నిర్మించుకునే పేదలకి ఉచితంగా ఇసుక రవాణా చేయనున్నట్లు తెలిపారు. కాంగ్రెస్ ప్రభుత్వం పేదల ప్రభుత్వం అని అన్నారు. వేంపల్లి ఇసుక రీచ్ ద్వారా తక్కువ ధరలో నాణ్యమైన ఇసుక సరఫరా చేయనున్నట్లు తెలిపారు. గత ఏడాది కంటే ప్రస్తుతం ఒక్కో ట్రాక్టర్ ట్రిప్పు పైన యాభై రూపాయలు తగ్గిస్తున్నట్లు పేర్కొన్నారు. వేంపల్లి గ్రామస్తులకి తక్కువ ధరకి ఇసుక సరఫరా చేయనున్నట్లు తెలిపారు. ఇల్లు నిర్మించుకునే పేదలు ధ్రువపత్రాలతో ఆన్లైన్లో దరఖాస్తు చేసుకుంటే నేరుగా ఇంటికే ఉచితంగా ఇసుక వస్తుందన్నారు. ఎమ్మెల్యే గెలిచిన నెల రోజుల సమయంలోనే గూడెం లిఫ్ట్ ద్వారా లక్షెట్టిపేట్, దండేపల్లి, హాజీపూర్ మండలాల రైతులకి సాగునీరు అందిస్తున్నట్లు పేర్కొన్నారు. మంచిర్యాల, నస్పూరు పట్టణాల ప్రజలకి త్రాగునీటికి ఇబ్బందులు రాకుండా చేస్తున్నామన్నారు. నియోజకవర్గ ప్రజల కోసం రాబో రోజుల్లో చేపట్టాల్సిన పనులపై సమీక్షిస్తున్నట్లు తెలిపారు. ట్రాక్టర్ యాజమాన్లు ఎవరికి కూడా డబ్బులు ఇవ్వొద్దని, మంచిర్యాల, నస్పూరు పట్టణాల ప్రజలకి త్రాగునీటికి ఇబ్బందులు రాకుండా చేస్తున్నామన్నారు. నియోజకవర్గ ప్రజల కోసం రాబో రోజుల్లో చేపట్టాల్సిన పనులపై సమీక్షిస్తున్నట్లు తెలిపారు. ట్రాక్టర్ యాజమాన్లు ఎవరికి కూడా డబ్బులు ఇవ్వొద్దని, డబ్బులు ఇచ్చినట్లు తెలిస్తే చర్యలు తీసుకోవాలని మైనింగ్ ఏడీ బాలుని ఆదేశించారు. ట్రాక్టర్ యాజమాన్లకి చెల్లించాల్సిన నగదును వెంట వెంటనే వారి వారి అకౌంట్స్లో జమ చేయాలని ఆదేశించారు. ఈ కార్యక్రమంలో mining A D Balu, D T Haritha, R A Manga, స్థానిక సర్పంచ్ బోలపు శారద, పంచాయతీ కార్యదర్శి ప్రతిభ, ఎంపీటీసీలు డేగబాపు, ఒడ్డె బాలరాజులు, కాంగ్రెస్ పార్టీ మండల అధ్యక్షుడు తోటరవి, మంచిర్యాల ప్రాథమిక వ్యవసాయ సహకార సంఘం vice chairman Rasimalla Srinivas Goud, O B C cell జిల్లా అధ్యక్షులు ఒడ్డె రాజమౌళి, మండల నాయకులు పుస్కూరి శ్రీనివాసరావు, ఒడ్డె శ్రీనివాస్, అంక కృష్ణమూర్తి, అంక మారుతి, బొడ్డు శంకర్ తదితరులు పాల్గొన్నారు.
ఎవరికైనా రూపాయి ఇస్తే ఈ ట్రాక్టర్ బాలు ఇక్కడ ఒక్క రూపాయి కన్నా తేడా వచ్చింది అనుకో, మొత్తం ట్రాక్టర్ సీజ్ చేయండి. ట్రాక్టర్ వాళ్ళ పర్మనెంట్ చర్య తీసుకుంటే అలా ఎవరికి సంబంధం లేదు, ఎవరైనా మంచిది. ఇంకేదైనా అవకాశం ఉంటే చేస్తున్నాం. ఇప్పుడు తగ్గించిన ఆల్రెడీ వంద, ఇంకా ఇంకా యాభై రూపాయలు, ఇంకా వంద రూపాయలు ఎక్కడ ఎవరికి క్యాష్ క్యాష్ అనేది లేనే లేదు. ఓన్లీ ఆన్లైన్ వాళ్ళ వెయిటింగ్ పెట్టడం మీరు కాకుండా పది టిప్పులు ఒకసారి కట్టుకోండి, ఎప్పుడైతే ఆగకుండా చేస్తారు. ఒక్కటి that one thing you see అంటే let them not waste their time.
సార్ సార్ చేద్దాం సార్.
వాళ్ళ ఒక పూట పోతే వాళ్ళకి ఇన్స్టాల్మెంట్ పడుతుంది, అన్ని పడతాయి.
సార్
నేను అది చూసుకొని చేయండి. వాళ్ళకి ఏం మిగులుతాయి నాకు తెలిసి మూడు వందలు నాలుగు వందలు.
అంతే సార్, ఏం లేదు సార్.
నేను ఎక్కడెక్కడ ఇన్స్టాల్మెంట్లు, ట్రాక్టర్ డిప్రిసియేషన్,
బాగా రోజు మూడు నాలుగు టిప్పులకి ఎక్కువ రావు సార్ అవి.
డీజిలు, డ్రైవర్ ఫీజు అన్ని వంగ అంతే మూడు వందలు. ఇండిపెండెంట్ సొంత ఇల్లు కట్టుకుంటారు, కమర్షియల్ కాదు, అపార్ట్మెంట్ కాదు, కాంప్లెక్స్ కాదు, సొంత ఇల్లు కట్టుకుంటారు. వాళ్ళకు ఇంకొంచెం వెసులుబాటు తీసుకొని కలెక్టర్తో మాట్లాడతాం, మాట్లాడి ఆ పర్మిషన్ ఇప్పిస్తే దాని మీద అంటే ఏ పర్మిషన్ ఇప్పించినా దాని మీద ఇంకో పది ట్రిప్పులు ఎక్స్ట్రా కొట్టే కార్యక్రమం కాకుండా వాళ్ళకి అన్నప్పుడు ఏమైందంటే వాళ్ళకి కొంత వాళ్ళకి వాళ్ళు వాళ్ళు అప్లై చేయాలి.
వాళ్ళ ownership title, building permission, engineer estimate, ఎన్ని క్వాంటిటీ, ఎంత క్వాంటిటీ శాండ్ పడతారు, దాన్ని అప్లై చేసుకుంటే వాళ్ళకి ఇంకో కొంత ఇంకో రెండు వందలు తక్కువ అయితే చేసి వెసులుబాటు చేస్తాం. ఆ వెసులుబాటు చేస్తాం.
సొంత ఇల్లు అంటే పేదవాళ్ళకా సార్?
పేదవాళ్ళు కానీ పేదవాళ్ళు ఎవరైనా సొంత ఇల్లు ఇండిపెండెంట్ అవుతుంది సరే, నలుగురు కలిసి ఇల్లు కట్టు అట్లా ఇట్లా మంచిగా.
హ్మ్. అంటే ఇండి ఇండిపెండెంట్ హౌస్ కట్టుకునే వాళ్ళకి మాత్రమే. వ్యాపారస్తులకు, బిల్డర్స్‌కి కాకుండా.
అపార్ట్మెంట్లకు కమర్షియల్ కాదు, గవర్నమెంట్కి అయితే free of cost, government Indira ఇల్లు ఫ్రీ ఆఫ్ కాస్టే.
Government houses free of cost ఇస్తున్నాం free of cost free of cost
ఈ ఇల్లు కట్టుకుంటే వాళ్ళకు కూడా డైరెక్ట్ వాళ్ళు బిల్డింగ్ పర్మిషన్, దాని ఓనర్షిప్ సేల్ లీడు, ఇంజనీర్తో ఎస్టిమేట్, ఈ బిల్డింగ్కి ఇంత శాండ్ పడుతుంది, దాన్ని బట్టి కలెక్టర్ గారితో కనబడుతుంది. నెల పదిహేను రోజుల అందరు అధికారుల సహకారంతో అన్ని ఒకటి తర్వాత ఒకటి చేసుకుంటూ వచ్చిన. ప్రత్యేకంగా రైతులది అయితే చూసిండ్రు మీరు ఏం జరిగిందో, వడ్లది వడ్లది చూసిండ్రు. తర్వాత కొనుడు కాడ కానీ ఎక్కడెక్కడ ఇబ్బంది కలిగి ఒక మొదటి పది సీజన్లు, పదకొండు సీజన్లు, ఇది ఒక సీజన్ ఫస్ట్ సీజన్ రైతులు దేనికి ఇబ్బంది అవ్వకుండా అన్నీ అయిపోయాయి. గూడెం నీళ్ళు రావన్నారు, గూడెం నీళ్ళు వచ్చినాయి, ఒక్క మోటార్ అన్నారు, రెండు మోటార్లు నడుస్తున్నాయి ఇప్పటికి కంటిన్యూగా. ఇక కాకపోతే మా అందరూ వాళ్ళు రైతులు కూడా కొంచెం ఇబ్బంది, అంటే పై అందరే నీళ్ళు వచ్చినాకనే అందరు తెమ్మని చెప్పారు. వచ్చిన తర్వాత పై వాళ్ళు ఎక్కడో అక్కడ వాళ్ళ స్కీమ్ వాళ్ళు పెట్టుకున్నారు. అందుకోసం వీళ్ళందరూ పిలిపించిన దండ పిల్లలు ఉన్నారట, మామిడి పిల్లలు ఉన్నారు. ఇటు దా దాటినాక లక్ష్మీపూర్ వాళ్ళు బాధితులు, బల్లాపేట వాళ్ళు, జెండా వెంకటాపురం, హాజీపూర్ వాళ్ళు. అంటే వీళ్ళు బాధితులు అంటే వీళ్ళ దగ్గర వేరే సమస్య, వీళ్ళు బాధితులేం అంటే కొట్లాడుతారు కానీ వీళ్ళ దాకా వస్తే వీళ్ళు కింద వాళ్ళకి అంతే. దాన్ని కూడా
సార్ ఇప్పుడు సార్ సార్ ఒకటి మా వేంపల్లి వాళ్ళం కదా సార్, మాకేమన్నా ఇల్లు కట్టుకుంటే ఏమన్నా తక్కువలా? మా ఇల్లు ఇళ్ళకే ఖాళీ ఇళ్ళకే మా ఊరికి సపరేట్గా ఏమన్నా ఏంటంటే ఆన్లైన్ కాకుండా
చెప్పినా ఇళ్ళకి నేను చెప్పినా ఇప్పుడు ఇప్పిస్తాను. ఆన్లైన్ లేకుండా ఉండే ఉండదు, ఆన్లైన్లో కూడా ఫ్రీ అని ఫ్రీ అని వస్తుంది.
అంటే కొద్దిగా ఇప్పుడు అంటే వాళ్ళకి ఇచ్చేదానికన్నా కొద్దిగా అమౌంట్ తక్కువ చేసుకుంటే మేము కట్టుకునే ఇళ్ళకు.
తక్కువ ఖచ్చితంగా మీ వేంపల్లి గ్రామం వాళ్ళకు డెఫినెట్ తేడా మాట్లాడి డిస్కస్ చేసి అంచనాల మీద ఒక మూడు వందలు నాలుగు వందలు తక్కువ చేసి ట్రాన్స్పోర్టేషన్ తక్కువ చేయొచ్చు.
ఓకే.
వేంపల్లిలో ఇల్లు కట్టుకుంటే ఆ వెసులుబాటు కలిగిస్తుంది. ఈ వేంపల్లి గ్రామానికి ఆ వెసులుబాటు ఉంటుంది.
ఇన్స్ట్రక్షన్స్ కంపల్సరీ నోటెడ్, అవి కంపల్సరీ పాటిస్తాము. ఎవరికి ఇబ్బంది జరగకుండా సార్ ఇంట్రెస్ట్ తీసుకొని మనం రీచ్ ఏర్పాటు చేయడం జరిగింది. దీన్ని కంపల్సరీ ఆన్లైన్లో అందరికీ లాస్ట్ ఇయర్ కంటే ఈ ఇయర్ కూడా సార్ చెప్పినట్టు కొంచెం రేట్లు కూడా తగ్గించినాము. దాన్ని అందరూ యూటిలైజ్ చేసుకొని సహకరించాలని కోరుకుంటున్నాము.